గత రెండు రోజుల నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడటం, దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రదేశాల్లో కూడా ఇదే విధంగా భారీ వర్షాలు పడుతుందో అంతా కూడా అతల అతలాకుతలం అయిపోతా ఉంది. నివాసిత ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురవటం జరిగింది. అలాగే రైతులు వ్యవసాయం అంతా కూడా ఎంతో మరి పెట్టుబడి పెట్టి ఈరోజు పంట అంతా చే నాటుకోవడం జరిగింది. అవన్నీ కూడా ముంపుకు గురవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం కృష్ణానది వరద ఉధృతంగా వస్తుంది. సుమారుగా ఈ రాత్రికి పది పదకొండు లక్షలు రీచ్ అవుతుందని చెప్పి ఒక అంచనా ఉంది. అందుకని ఎక్కడైతే జన ప్రాంతాలన్నీ కూడా వరదకి గురవుతూ ఉన్నాయో వాటి వాళ్ళందరినీ కూడా రక్షిత ప్రదేశాలకి తరలించడం జరుగుతూ ఉంది. అక్కడ వాళ్ళకి భోజన ఏర్పాట్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ ఏదైతే వరదకి ముప్పై గురయ్యే ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇల్లు వదిలిపెట్టి బయటికి రమ్మని చెప్పి అధికారులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఏదైనా ఉంటే రక్షణగా పోలీస్ వ్యవస్థ ఉంది. ఎక్కడా కూడా ఆస్తులకి ఎటువంటి నష్టం ఉండదు. మా అందరూ కూడా తరలి వచ్చి ఎక్కడైతే షెల్టర్లు ఉన్నాయో వాటన్నిటిలో కూడా తలదాచుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది నాలుగైదు రోజులు కొనసాగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా మరి సురక్షిత ప్రాంతాలకి తరలి రావాల్సిందిగా అధికారులు మేమందరం కూడా కోరుతా ఉన్నాం.